హలో అండి, welcome to our channel Kalashas kitchen. ఈ రోజు వీడియో రాయలసీమ స్పెషల్ pachchipulusu charu అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ఒక బౌల్ తీసేసుకొని వన్ గ్లాస్ వాటర్ని వేసుకుని ఒక పెద్ద నిమ్మ పండు సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకోవాలి. ఇది నానేలోపు ఈ pachchipulusu charu కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని ఒక చిన్న గరిటెతో రసంకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత క్రష్ చేసిన పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, ఒక ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి వేసుకొని పోపు వేగిపోయే వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత బాగా నానిపోయిన చింతపండుని స్క్వీజ్ చేయకుండా అలానే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇది పక్కకు తీసేసుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే బాగా చేత్తోటి ఇలా నలిపేసుకోవాలి. పోపు పెట్టుకున్న పోపు ఐటమ్స్ అలానే చింతపండు మొత్తం బాగా స్క్వీజ్ చేసుకోవాలండి. మిరపకాయలు కూడా బాగా మెదిగిపోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను మరి కాస్త వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను, ఈ రసం ఘాటుగా ఉండకూడదు అని. మీరు నచ్చకపోతే వాటర్ని స్కిప్ చేసుకొని అలానే కుక్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. అలానే రుచికి సరిపడా ఉప్పుని వేసుకున్నాను. ఇందులో మీరు ఇది ప్రిపేర్ చేసుకునేటప్పుడు పసుపుని కూడా యాడ్ చేసుకోండి, నేను మర్చిపోయాను. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని బాగా రెండు మూడు పొంగులు రావాలండి, అంతవరకు బాగా ఉడికించుకోవాలి. మూడు పొంగులు వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి ఈ రసం మనకి బాగా ఉడికిపోయాక. అప్పుడు మనకి తెలిసిపోతుందన్నమాట రసం రెడీ అయిపోయింది, pachchipulusu charu అన్నట్టుగా. ఇలా మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే చాలా త్వరగా పొంగొస్తుందన్నమాట. ఇది వేడి వేడి రైస్లో కానీ, లేదా మనం నాన్ వెజ్ తిన్న మరుసటి రోజు కానీ, లేదంటే నాన్ వెజ్ డ్రై ఐటమ్స్లోకైనా సరే ఈ pachchipulusu charu వేసుకొని చికెన్ పకోడా అలాంటివి సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఆ కాంబినేషన్స్ని మీరు ట్రై చేయండి. మీకు తెలిసిన వెరైటీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను వాటిని కూడా ట్రై చేస్తాను. నేను కూడా ప్రిపేర్ చేసి వీడియో షేర్ చేస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరొక రెసిపీతో మీ ముందుంటాను. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు మన ఛానల్కి కొత్త అయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.